హలో అండి అందరికీ, welcome to my channel budget friendly crafts. మరి ప్రతిరోజు అయితే క్రాఫ్ట్స్ని నేను చూపిస్తున్నాను కదా, అలాగే కొన్ని వ్లాగ్స్ కూడా చూపించాలని అనిపిస్తుందండి. సో అందుకోసమే ఈరోజు అయితే నేను నా దగ్గర ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను, మీ అనుషాను. సో నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ అయితే ఓవరాల్గా ఇవండి. ఇవన్నీ కూడా రోల్డ్ గోల్డ్ అనమాట, గోల్డ్ అయితే కాదు. సో చాలామందికి కూడా ఇయర్ రింగ్స్ అంటే ఇష్టం ఉంటుంది కదా, ఎస్పెషల్లీ నాకు ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం అండి. jewellery లో అన్నిటికన్నా ఎక్కువగా నేను ఇయర్ రింగ్స్ని అయితే ఇష్టపడుతుంటాను అనమాట. సో అందుకోసమే కొన్ని ఇయర్ రింగ్స్ని అయితే కలెక్ట్ చేస్తున్నాను, వాటిని కొన్ని మీకు చూపించబోతున్నాను. సో ఈ విధంగా నేను ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి ఏంటి అంటే కనుక నాకు ఒక డ్రెస్ ఉంది, సో ఆ డ్రెస్కి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్ అయితే కొన్నాను. ఇదేంటంటే ఒక క్రాఫ్ట్ బజార్లో నాకు ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే దొరికింది. సో అక్కడ వీటిని నేనైతే పర్చేస్ చేశానండి. మరి ఇయర్ రింగ్స్ ఎలా అనిపించాయి, ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. సో ఇక అదేవిధంగా ఇయర్ రింగ్స్ చూసారు కదా, ఈ విధంగా అనమాట, రోజ్ గోల్డ్. ఇవైతే పార్టీస్కి వాటికి చాలా బాగుంటాయండి. పార్టీస్ అంటే లైక్ నైట్ టైం ఏమన్నా పెట్టుకొని వెళ్ళాలన్నా వాటికైతే చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి స్టోన్స్ ఇవి, లైట్ పింక్ కలర్ స్టోన్స్ అనేది ఎక్కువగా ఉన్నాయన్నమాట దీనిలో, మీరు చూస్తున్నారు కదా ఈ విధంగా. సో ఇయర్ రింగ్స్ ఏంటి అంటే ఏదైనా ఫంక్షన్కి కానీ లేకపోతే ఏదైనా ట్రెండీ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ వేసుకున్నప్పుడు వాటి మీదకి ఇయర్ రింగ్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇవి కూడా నాకు చూడగానే చాలా బాగా అనిపించాయండి, అందుకోసమే తీసుకున్నాను. ఇవి కూడా నేను ఒక క్రాఫ్ట్ బజార్లోనే కొన్నానండి.
ఓకే.
ఇక నెక్స్ట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవండి. ఇవి వచ్చేసి సిల్వర్ కలర్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి చూస్తున్నారు కదా, ఈ విధంగా నెమలి అయితే ఉంది, మీరు దగ్గరికి చూడొచ్చు. ఇలాగా నెమలి అనమాట. నెమలికి చుట్టూ పించాలు ఉన్నట్టు ఉండి కింద అయితే చిన్న బుట్ట అయితే ఇచ్చారనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా నేను ఒక అకేషన్కి వెళ్ళాల్సి వచ్చి నాకున్న డ్రెస్కి మ్యాచింగ్ లేదు, అందుకోసమని ఇవైతే నేను కొన్నానండి. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి, అందుకోసమే నేనైతే తీసుకున్నాను. ఇలాగా సిల్వర్ కలర్లో మన దగ్గర సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఇలాగ కాపర్ కానీ ఉన్నట్లయితే దాదాపుగా అన్నిటి మీద కూడా మేనేజ్ చేసుకోవచ్చు కదా. సో అందుకోసం నేను ఏంటంటే బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇవన్నీ కూడా సిల్వర్ గోల్డ్ ఉండేటట్టు చూసుకుంటానండి కంపల్సరీ. సో that ఏంటంటే మనం వేరే బ్యాంగిల్స్ వేసినా వేయకపోయినా వీటితో అయితే మేనేజ్ చేసేయచ్చు. సో ఇది ఒక కలెక్షన్ అనమాట. మరి మీలో ఎంతమందికి ఇయర్ రింగ్స్ అంటే ఇష్టం ఉంటుంది? అలాగే మీరు ఇయర్ రింగ్స్కి ఎక్కువగా ఎలాంటి ఇయర్ రింగ్స్ కొనడానికి ఇష్టపడుతుంటారు? లైక్ ఇలాగా ఉండేటువంటి ట్రెండీవా లేకపోతే ట్రెడిషనల్గా ఉన్న వాటిని కొనడానికి ఇష్టపడుతుంటారా అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకే, ఇక మరొక ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవండి. చూస్తున్నారు కదా ఈ విధంగా అనమాట. పైన వచ్చేసి ఫ్లవర్ ఉంటుంది. ఓకే, ఈ విధంగా పైన ఫ్లవరు, అలాగే కింద అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట, రౌండ్ షేప్. వీటిని కూడా నేనైతే క్రాఫ్ట్ బజార్లోనే కొన్నానండి. ఎందుకు క్రాఫ్ట్ బజారు అని ఎక్కువగా చెప్తున్నానంటే అక్కడ ఎక్కువ కలెక్షన్ ఉంటుంది, పైగా మనకి నచ్చే కలెక్షన్ కూడా ఉండడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కదా. సో ఎక్కువగా నేనైతే క్రాఫ్ట్ బజార్కి వెళ్ళినప్పుడు ఏం కొన్నా కొనకపోయినా ఇయర్ రింగ్స్ అయితే ఒకటన్నా తెచ్చుకుంటానండి, ఎందుకంటే అంత ఇష్టం అని చెప్పుకోవచ్చు ఇయర్ రింగ్స్ అనేది. సో ఇయర్ రింగ్స్ అయితే ఒకటి అనమాట, ఈ విధంగా ఉంటుంది, పీచ్ కలర్. ఇది ఒక శారీ మీదకి మ్యాచింగ్గా నేనైతే తీసుకున్నానండి. ఈ విధంగా పీచ్ కలర్తో ఇయర్ రింగ్స్ అయితే నేను తీసుకున్నాను.
ఇక మరొక ఇయర్ రింగ్స్ ఇవండి. ఇవి చూస్తున్నారు కదా, మీకు ఐడియా ఉండి ఉంటుంది, 1 గ్రామ్ గోల్డ్కి సంబంధించిన ఇయర్ రింగ్స్ అనమాట. ఇవేంటంటే లైక్ శారీ మీదకి కానీ వాటికి కానీ మ్యాచ్ అయ్యే విధంగా ఉంది. ఇవి ఏంటి అంటే నాకు మా పిన్ని గిఫ్ట్ చేసిందండి. ఒక అకేషన్కి నాకు వీటిని గిఫ్ట్గా ఇచ్చిందనమాట. సో ఇవి కూడా ఎలా ఉన్నాయనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీలో ఎంతమందికి స్టోన్ ఇయర్ రింగ్స్ అంటే బాగా ఇష్టంగా ఉంటుందో కూడా నాకు చెప్పండి. ఎందుకంటే నాకైతే స్టోన్ ఇయర్ రింగ్స్ అంటే ఎస్పెషల్లీ చాలా చాలా ఇష్టం అండి. దట్టు ఇలాంటి స్టోన్స్తో ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ని అయితే నేను ఇంకా బాగా ఇష్టపడుతూ ఉంటాను. చూసారు కదా, ఇది మరొక ఇయర్ రింగ్ సెట్ అనమాట. ఓకే, ఇక అలాగే ఇదొక సెట్ అండి. ఇది మీరు చూడొచ్చు అనమాట. ఇది యాంటిక్ టైప్. ఇవైతే నేను చాలాసార్లు ఇప్పటికి వాడున్నానండి, కానీ ఏమాత్రం కూడా కలర్ అనేది ఫేడ్ అవ్వలేదు. ఎక్కడ కూడా చిన్న కలర్ కూడా పోయినట్టుగా కూడా ఏం అనిపించట్లేదు. ఇది విజయవాడ బీసెంట్ రోడ్లో తీసుకున్నాను. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, 40 or 50 rupees పెట్టే కొన్నాను. చాలా తక్కువ రేట్లో. అక్కడైతే ఇయర్ రింగ్స్ కలెక్షన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇయర్ రింగ్స్ కొనాలి అనుకున్నా, లేదా మరే jewellery కొనాలనుకున్నా, డ్రెస్సెస్ కొనాలనుకున్నా, టాప్స్ అయినా కూడా మనకి చాలా తక్కువ రేట్లో అయితే వస్తుంది. ఎవరైనా విజయవాడ బీసెంట్ రోడ్డు వెళ్ళినప్పుడు ఒకసారి మీరు చూడండి. సో ఇవి నేను విజయవాడలో తీసుకున్నాను. ఒకసారి విజయవాడ వెళ్ళినప్పుడు ఈ షాపింగ్ అయితే చేశానండి. ఓకే, ఇక మరొకటి వచ్చేసి ఇయర్ రింగ్స్. ఓకే, ఇవి కూడా ఏంటి అంటే 1 గ్రామ్ ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసి నా బర్త్డేకి నేను తీసుకున్నాను. దాదాపుగా ఇవి కొని నేను 4 ఇయర్స్ అవుతుంది, ఆల్మోస్ట్ 4 to 5 years అయినా కూడా ఇంతవరకు కూడా ఎక్కడ కూడా కలర్ అనేది పోలేదండి. వీటి రేటు కూడా నాకు గుర్తుంది, 300 రూపీస్ పెట్టి నేను కొన్నాను. అయితే ఈ 300 రూపీస్ పెట్టి కొన్నా కూడా ఇప్పటి వరకు కలర్ పోలేదు. అలాగే ఎలా అయితే కొన్నానో ఇప్పుడు కూడా యాజ్ it is అలాగే ఉన్నాయి ఇయర్ రింగ్స్ అనేది. సో ఇయర్ రింగ్స్ అనేది నేను దాదాపుగా అన్నిటికీ కూడా మ్యాచ్ చేసేస్తానండి. లైక్ శారీ కానీ డ్రెస్ కానీ ఇలా ఏదైనా అకేషన్కి వెళ్ళాలన్నా కూడా వీటిని అయితే పెట్టుకుంటూ ఉంటాను. మరి ఈ చాన్బాలి ఇయర్ రింగ్స్ అంటుంటారు కదా, వీటిని నేనైతే కొన్నాను. మరి మీలో ఎంతమందికి ఇలాంటి చాన్బాలి ఇయర్ రింగ్స్ అంటే ఇష్టం ఉంటుందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకే అండి, ఇక మరొక ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవన్నమాట. ఇవి కూడా నేను క్రాఫ్ట్ బజార్లోనే కొన్నానండి. వీటి కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ మాత్రమే. సో ఇలాంటి ఇయర్ రింగ్స్ కూడా చాలా రకాలు ఉంటాయి. లైక్ ఈ స్టోన్స్ ఉన్నాయి కదండి, గ్రీన్ కలర్ స్టోన్స్, ఇవి కలర్స్ కలర్స్లో ఉంటాయి అన్నమాట. అంతకుముందు నేను పింక్ వాడానండి డ్రెస్కి మ్యాచింగ్గా, ఆ తర్వాత అవి పోయాయి. అప్పుడు మళ్ళీ నేను గ్రీన్ కలర్ అయితే తీసుకొచ్చాను. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా చిన్న ఇయర్ రింగ్స్ బట్ చాలా క్యూట్గా ఉంటాయి. ఇయర్ రింగ్స్ అయితే నేను చాలా వాటిలో చూసానండి, లైక్ షార్ట్ ఫిలిమ్స్లో కానీ సీరియల్స్లో కానీ చాలామంది పెట్టుకున్నారు. ఎందుకంటే ఇవి చాలా చిన్నగా ఉన్నప్పటికీ కూడా చాలా క్యూట్గా ఉంటాయి. అలాగే మనం ఏదైనా మామూలుగా సింపుల్ డ్రెస్సెస్ వేసుకున్న డైలీ వేర్ డ్రెస్సెస్ అలాంటి వాటికి ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. సో అందుకోసమే వీటిని నేను తీసుకున్నాను.
ఓకే అండి, మరి ఇక న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది కదా. న్యూ ఇయర్ అనగానే మరి మీరు ఎలాంటి షాపింగ్స్ చేస్తూ ఉంటారు? ఏమైనా షాపింగ్ చేస్తారా, లేకపోతే న్యూ ఇయర్ కాబట్టి పర్లేదు ఉన్నవాటితో మేనేజ్ చేద్దాం అని అనుకుంటారా? మరి ఇప్పటివరకు ఏమైనా షాపింగ్ చేస్తున్నట్లయితే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకే, ఇక అదేవిధంగా మరొక ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వండి. ఇవేంటంటే చాలా సింపుల్ అనమాట. పైన ఇలాగ ఒక పెద్ద స్టడ్ అయితే వస్తుంది స్టోన్తో, అలాగే కింద చిన్న ఫ్లవర్తో ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి అనమాట. మధ్యలో కూడా చిన్న స్టోన్ అయితే ఇచ్చారు. ఇవి ఒక ఇయర్ రింగ్స్. ఇవి చాలా నార్మల్గా అనిపిస్తుంటాయి, అంటే లైక్ ఏదైనా నార్మల్ డైలీ వేర్ డ్రెస్సెస్ వాటికి చాలా బాగుంటాయి. ఏదైనా ఫ్లవర్స్ ఉన్నటువంటి డ్రెస్సెస్కి అయితే ఇవి చాలా బాగుంటాయి, అందుకోసమే నేనైతే తీసుకున్నాను. సో ఇక మరొక ఇయర్ రింగ్స్ అయితే ఇవండి. ఇవి వచ్చేసి ఏంటి అంటే బ్లాక్ కలర్ అనమాట. ఈ విధంగా చిన్న ఫ్లవర్, అలాగే క్యూట్గా కింద ఇలాగా ఒక చిన్న బుట్టలో ఇలాగ ఒక డ్రాప్ షేప్ అయితే ఉంది. ఇవి ఎక్కడ కొన్నానంటే నేను ఫినిక్స్ మాల్ అని గుంటూరులో అందరికీ ఐడియా ఉంటుంది కదా, అక్కడ తీసుకున్నానండి. వీటి రేటు కూడా 200 రూపీస్ మాత్రమే పడింది నాకు. సో ఇవేంటి అంటే ఒకలాంటి గోల్డ్ అనమాట. కలర్ అనేది దాదాపుగా పోవనే చెప్పారు. సో ఇక్కడ ఏంటంటే బ్లాక్ కలర్ తీసుకున్నానండి. లైక్ బ్లాక్ బీడ్స్ చైన్స్ అలా వేసుకున్నప్పుడు కాంబినేషన్గా ఇవి బాగుంటాయి కదా, అందుకోసమే వీటిని అయితే తీసుకున్నాను. ఇవి కూడా ఏంటంటే లైక్ మనకి సింపుల్ డ్రెస్సెస్ మీదకి కానీ శారీస్ మీదకి కానీ అన్నిటి మీద కూడా బాగా సెట్ అవుతున్నాయి. ఓకే అండి, ఇక మరొక ఇయర్ రింగ్స్ అయితే ఇవన్నమాట. ఇవి చూస్తున్నారు కదా ఈ విధంగా అండి. ఇవి కూడా ఏంటంటే రోల్డ్ గోల్డ్ అనమాట. ఈ విధంగా చిన్న బుట్ట ఒకటి వచ్చింది, ఆ బుట్ట పైన ఇలాగనమాట. సో ఇవైతే బుట్ట ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న చిన్న కింద పూసలతో ఇయర్ రింగ్స్ అయితే చాలా క్యూట్గా ఉంటాయి అనమాట. అయితే ఇదేంటి అంటే నేను డైరెక్ట్గా కొనలేదండి. ఇది ఒక ఏమంటారంటే హారము నెక్లెసెస్ సెట్ ఉంటుంది కదా, వాటికి వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇవైతే నేను కొన్నది వచ్చేసి 5 years back కొన్నానండి వీటిని కూడా. ఇవి నేను హైదరాబాద్ చార్మినార్లో కొన్నాను. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీటిలో కూడా ఎలాంటి కలర్ అనేది పోలేదండి. అంటే నేను ఎప్పుడైనా ఫంక్షన్కి పెట్టి తీసేస్తూ ఉంటాను కదా, అందువల్ల కానీ లేకపోతే క్వాలిటీ అనేది కూడా చాలా బాగుందండి. మీరు చూస్తే ఇది అసలు నిజంగా గోల్డ్ లాగే అనిపిస్తుంది అనమాట. ఎక్కడ కూడా రోల్డ్ గోల్డ్ అనే ఫీలింగ్ కూడా మనకి రాదు. సో అంత న్యాచురల్గా అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయండి. సో ఇది హారంతో పాటు వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ సెట్ అనమాట. ఓకే, ఇక అదేవిధంగా మరొక ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి ఈ విధంగా బుట్టలు అయితే నేను తీసుకున్నాను. ఇవి మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది కదా, CZ అని ఇది. సో ఈ CZ ear rings వచ్చేసి చీరాలలో కొన్నామండి. ఇవి వచ్చి నాకు 600 రూపాయలు పడ్డాయి ఇవి కాస్ట్ వచ్చేసి. ఇవి కూడా అంతే అండి. ఇలాగ బుట్టలు, ఇవైతే కొంచెం పెద్ద సైజు బుట్టలు. ఈ విధంగా కింద పర్ల్స్తో ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి.
అనమాట.
సో ఇవి కూడా చాలా క్యూట్గా ఉంటాయి. ఇవి కొన్ని కూడా నేను 4 years అవుతుంది. అయితే నేనేంటంటే వీటిని ఎప్పుడంటే అప్పుడు ఫంక్షన్ వరకు పెట్టి తీసేస్తూ ఉంటాను. వీటి మీద స్నానం చేయటం కానీ లేకపోతే ఫేస్ వాష్ చేయడం కానీ అలా ఎప్పుడు చేయనండి. సో అందువల్ల ఏంటి అంటే క్వాలిటీ అనేది ఎక్కడ కూడా పాడైపోకుండా చాలా నీట్గా అయితే ఉంటాయి. అలాగే jewellery అంతా కూడా నేను ఎప్పుడు కూడా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటానండి. ఎలా పడితే అలా యూజ్ చేయడం, ఎక్కడ పడితే అక్కడ పడేయటం అనేది అసలు నేను చేయను. ఎప్పుడు కూడా నీట్గా అన్నిటినీ కూడా ఎప్పుడైనా ఫంక్షన్కి పెట్టుకున్నా తీసేసి స్టోర్ చేసి పక్కన పెడుతూ ఉంటాను. అందువల్ల ఏంటంటే వీటి లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. మరి డబ్బులు అయితే ఊరికే రావు కదండి, ఎలా పడితే అలా పడేస్తే మనకే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకోటి కావాలన్నప్పుడు కొనాల్సి ఉంటుంది కదా. అలా కాకుండా నేనైతే జాగ్రత్తగా అన్నీ కూడా దాచుకుంటూ ఉంటానండి. సో ఇది మరొక earrings collection. ఓకే, ఇక అదేవిధంగా నా దగ్గర ఉన్న ఒకే ఒక చిన్ని బ్రాస్లెట్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఇది కూడా నాకు చాలా బాగా అనిపించిందండి, అందుకే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ బ్రాస్లెట్ ఏంటంటే ఈ విధంగా అండి, సిల్వర్ అలాగే గోల్డ్ పూసలతో ఉంటుంది ఈ బ్రాస్లెట్.
సో
సో ఈ బ్రాస్లెట్ ఏంటి అంటే నేను మీషోలో కొన్నానండి. ఇది కూడా చాలా తక్కువ రేటుతోనే కొన్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. నిజంగా గోల్డ్తో చేయించుకున్నామా, గోల్డ్ అండ్ ప్లాటినం కాంబినేషన్ అని అనిపించేలాగా ఉంటుంది, అంత ఒరిజినల్గా ఉంటుంది. సో ఎవరైనా కొనాలి అనుకుంటే ఒకసారి మీషోలో లింక్ ఉందండి, మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ఈ విధంగా బీడ్స్ బ్రాస్లెట్ అనమాట. ఓకే అండి, ఫైనల్గా నా jewellery collection అయితే ఇది. మరి వీటన్నిటిలో మీకు బాగా నచ్చిన ఇయర్ రింగ్స్ ఏమైనా ఉన్నట్లయితే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీరు ఎలాంటి jewellery ని ఎక్కువగా ఇష్టపడతారు, లైక్ బ్యాంగిల్సా, లేకపోతే చైన్స్ కానీ, లేకపోతే ఇలాంటి ఇయర్ రింగ్స్ ఇష్టపడతారా, రింగ్స్ ఇష్టపడతారా, ఏవి ఎక్కువగా ఇష్టపడతారా అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈరోజు అయితే నేను మరొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మరి న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది కదా, మరి ఈ న్యూ ఇయర్ అనగానే ప్రతి సంవత్సరం కూడా మనమంటూ ఒక కొత్త రిజల్యూషన్ తీసుకుంటుంటాం కదా. అంటే ఈ ఇయర్లో ఏదైతే బాగాలేదో నెక్స్ట్ ఇయర్ అది బాగుండాలి, లేదా మనలో ఉన్నటువంటి చేంజెస్ని ఇంకా కొంచెం మార్చుకొని బెటర్గా ఉండాలి అని చెప్పేసి. సో అలాగే మరి మీరు 2025లో ఎలాంటి రిజల్యూషన్ తీసుకున్నారు అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అదేవిధంగా 2024లో మీకున్నటువంటి గుడ్ అండ్ బ్యాడ్ మెమరీస్ ఏమన్నా ఉన్నా కూడా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దామండి. ఇక నేను పెట్టినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం మీ అనుషతో. అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.